ప్రియమైన సహోదరి సహోదరులరా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన జీవము కలిగిన పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల స్తోత్రబలి ఆరాధనకై చేరువచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ మా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. అందరికీ వందనాలు. మంచిది ప్రియ సహోదరి సహోదరులరా, ఇంతవరకు ప్రభు సన్నిధిలో ప్రభువును స్తుతించి ఘనపరిచి ఉన్నాం, మహిమపరిచి ఉన్నాం. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనము కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి ఆదికాండ పుస్తకము, దైవ గ్రంథములో ఆదికాండ పుస్తకము ప్రియులరా ఇరవై ఐదవ అధ్యాయము, ఆదికాండ పుస్తకము ఇరవై ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుండి ఇరవై రెండవ వచనము వరకున్న భాగాన్ని మనము చదువుకుందాం.
అబ్రహాము కుమారుడగు
ఆదికాండ పుస్తకము ఇరవై ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుండి.
అబ్రహాము కుమారుడగు
అబ్రహాము కుమారుడగు ఇస్సాకు వంశావళి ఇదే.
ఇస్సాకు వంశావళి ఇదే. అబ్రహాము ఇస్సాకును కనెను.
అబ్రహాము ఇస్సాకును కనెను.
ఇస్సాకు పద్దనరాములో నివసించు
ఇస్సాకు పద్దనరాములో నివసించుచు సిరియావాడైన బెతూయేలు కుమార్తెయును సిరియావాడైన లాబాను సహోదరియునైన రిబ్కాను పెండ్లి చేసుకున్నప్పుడు నలుబది సంవత్సరముల వాడు.
సిరియా వాడైన బెతూయేలు కుమార్తె కుమార్తె సిరియా వాడైన సిరియా వాడైన లాబాను సహోదరుని అయిన రిబ్కాను పెళ్లి చేసుకున్నప్పుడు నలభై సంవత్సరాల వాడు. ఇస్సాకు భార్య గొడ్రాలు కనుక
ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
అతడు ఆమె విషయమై యెహోవాను వేడు యెహోవా అతని ప్రార్థన వినెను కనుక
యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను.
అతని భార్య రిబ్కా గర్భవతి, ఆమె గర్భములో శిశువులు
ఆమె గర్భములో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడిరి గనుక ఆమె ఎలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడుగా వెళ్ళెను.
ఒకరితో ఒకడు పెనువేసి కనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకు అనుకొని ఈ విషయమై యెహోవాను అడుగు అడుగుగా వెళ్ళెను. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను,
అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను.
రెండు జనములు నీ గర్భంలో కలవు.
ప్రార్థన. ప్రేమగల తండ్రి, గొప్ప దేవా స్తోత్రం. చదవబడిన లేఖన భాగమును దీవించి ఆశీర్వదించి ఈ ఉదయకాల స్తోత్రబలి ఆరాధనలో విరిచి మా కొరకే వడ్డించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దైవ జనాంగమా, చదవబడినటువంటి లేఖన భాగములను మనము గమనించినప్పుడు ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ వచన భాగములలో ఇద్దరు భార్యాభర్తలను గూర్చి మనకు జ్ఞాపకం చేయబడుతూ వస్తూ ఉన్నది. ఎవరు వారిద్దరు అంటే ఇస్సాకు, రిబ్కా అనబడిన వారిని గూర్చి దైవ గ్రంథములో మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంది. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో మన ధ్యానాంశము ప్రార్థనాపరులైన భార్యాభర్తలు. ఎవరు చెప్పండి? ప్రార్థనాపరులైన భార్యాభర్తలు. వీరిని గురించి మనం ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. నా ప్రియమైన దైవ జనాంగమా, గమనించండి. ప్రార్థనాపరులైన భార్యాభర్తలు ఇస్సాకు, రిబ్కా అనబడినటువంటి వారు. నా ప్రియమైన దైవ జనాంగమా, మనం చదువుకున్న ఈ వచన భాగములలో అబ్రహాము కుమారుడగు ఇస్సాకు వంశావళి ఇదే అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అబ్రహాము ఇస్సాకును కన్నాడు. ఇస్సాకు పద్దనరాములో నివసించు సిరియావాడైన బెతూయేలు కుమార్తెయును సిరియావాడైన లాబాను సహోదరియునైన రిబ్కాను పెండ్లి చేసుకున్నప్పుడు నలభై సంవత్సరముల వాడు అని జ్ఞాపకం చేయబడుతుంది. ఇక్కడ ఇరవై ఒకటో వచనములో మనం జ్ఞాపకం చేసుకుంటున్న మాట, ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనిస్తే ఇస్సాకు తన భార్య అయిన రిబ్కా విషయమై దేవుని సన్నిధిలో ప్రార్థించిన వాడుగా ఉన్నాడు. కుటుంబములో ప్రతి పురుషుడు తన కుటుంబము కొరకు ప్రార్థించాలి, తన కుటుంబము కొరకు ప్రార్థించాలి, తన భార్య కొరకు ప్రార్థించాలి. స్త్రీలు వారి భర్తల కొరకు ప్రార్థించాలి, పిల్లల కొరకు, తల్లిదండ్రుల కొరకు, కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థించేటువంటి వారుగా ఉండాలి. నేటి దినాల్లో మనుషులకు అన్నీ ఉన్నాయి కానీ ప్రార్థన అనేటువంటిది లేదు, ప్రార్థన అనేది లేదు. ఆ కారణానే ప్రియులరా, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అనుభవించలేకపోతున్నారు, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందలేకపోతున్నారు.
అనేక మంది జీవితాలు ఎలా ఉన్నాయంటే, మందిరములో ఉన్నప్పుడే ప్రార్థనా పరులుగా అగపడుతున్నారు, కానీ తదుపరి సమయాలలో ప్రార్థన లేని వారుగా ప్రార్థన లేని వారుగా జీవిస్తూ ఉన్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. అందుకే దేవుని వాక్యములో ఒక మాట రాయబడుతూ ఉంది. ఏమని లేఖనములో జ్ఞాపకం చేయబడుతూ ఉంది అంటే, అపొస్తలుడు దైవజనుడు పౌలు గారు జ్ఞాపకం చేస్తూ తిమోతికు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనములో జ్ఞాపకం చేస్తూ ఉన్నటువంటి మాట,
అయినను
కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను. ప్రియులారా, ఇక్కడ మనం గమనిస్తే దైవజనుడు అపోస్తులుడైన పౌలు గారు దేవుని ఆత్మ ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉన్నమాట, పురుషులైన వారు ఎలా ఉండాలో, స్త్రీలు ఎలా ఉండాలో ఆ తర్వాత వచనములో స్త్రీలను గురించి కూడా జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఇక్కడ ఎనిమిదవ వచనములో పురుషులను గురించి జ్ఞాపకం చేస్తూ, కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను. పురుషులు ఏ విధముగా ప్రార్థించాలి అంటే కోపము లేని వారుగా ఉండాలి, సంశయములు లేనటువంటి వారుగా ఉండాలి. దేవుని యొక్క సన్నిధిలో వారు పవిత్రమైన చేతులెత్తి దేవునికి ప్రార్థన చేయాలి. భక్తుడైన ఇస్సాకు, అబ్రహాము కుమారుడైన ఇస్సాకు ఇక్కడ తన భార్య విషయమై యెహోవాను వేడుకొంచున్నాడు. తన భార్య విషయమై దేవునికి మొరపెడుతున్నాడు, దేవునికి ప్రార్థిస్తున్నాడు. అతని భార్య గొడ్రాలుగా ఉన్నది గనుక, సంతానము లేకుండా ఉన్నది గనుక అతడు ఎవరిని ఆశ్రయించాడు? తనకున్నటువంటి అక్కర, తన కుటుంబానికి ఉన్నటువంటి అక్కర తీర్చగలిగినటువంటి వాడు దేవుడే అన్న విషయాన్ని గ్రహించినటువంటి ఇస్సాకు మనుషుల మీద ఆధారపడలేదండి. లోకములో అనేకమైన పద్ధతులు ఉన్నాయి, వాటి మీద ఆధారపడలేదండి. ఎవరి మీద ఆధారపడ్డాడు? దేవుని మీద ఆధారపడిన వాడై దేవుని సన్నిధిలో ప్రార్థించటం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ రాయబడి ఉన్నది ప్రియమైన దేవుని ప్రజలరా, అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను, యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి అయిను. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. దేవుడు ఇస్సాకు యొక్క ప్రార్థన ఆలకించటానికి ఉన్న కారణాలలో ఒకటేమిటంటే, ఇస్సాకు చాలా విధేయుడై ఉన్నటువంటి వాడు. ఇరవై రెండవ అధ్యాయములో మనం గమనించినప్పుడు ప్రియులరా, ఇస్సాకు యొక్క విధేయత మనకు అక్కడ అర్థమవుతుంది. దేవుడు అబ్రహామును తన కుమారుడై ఉన్నటువంటి ఇస్సాకును బలిగా ఇవ్వమని అడిగిన సందర్భములో ఆ బలికి అవసరమైనటువంటి ఆ గొర్రెపిల్ల ఇస్సాకునే అబ్రహాము తీసుకుని వెళ్ళి ఆ మోరియా పర్వతము మీద బలిపీఠమును కట్టి కట్టెలు చక్కగా పేర్చి తన కుమారుడైన ఇస్సాకును బంధించి ఆ బలిపీఠం మీద కట్టెల మీద పరుండబెడితే ఇస్సాకు బదులు మాట పలకలేదు. ఎంత విధేయుడో ప్రియులర, దేవుని వాక్యంలో జ్ఞాపకం చేయబడుతున్న మాట, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించి ఉన్నాను. దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది, కుటుంబంలో పురుషులు ప్రార్థించేవారుగా ఉండాలి. కొంతమంది కోపంతో ఊగిపోతుంటారు, ఆవేశంతో ఊగిపోతుంటారు, ప్రార్థనా జీవితాలు ఉండవు. కుటుంబాల్లో ప్రార్థించవలసిన పురుషులే కుటుంబంలో గలిబిలికి కారణమవుతారు, ఆవేశానికి లోనవుతారు, అల్లరికి లోనవుతారు, కుటుంబ పరిస్థితిని బజార్ను పడేస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే బుద్ధి లేని వారుగా అనేక మంది పురుషులు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ మాట అంటే పురుషులు కోపం రావచ్చేమో, బుద్ధిహీనులుగా ప్రవర్తిస్తారు. దేవుని వాక్యములో రాయబడుతుంది, పేతురు భక్తుడు అంటాడు, జీవమను కృపావరములో మీ భార్యలు మీతో కూడా పాలివారై ఉన్నారని ఎరిగి స్త్రీ ఎక్కువ బలహీనమైన ఘటమని ఆమెను సన్మానించి, అనగా భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the Lord. మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. ఏమవసరం? ఏమవసరం చెప్పండి? జ్ఞానం అవసరం. ఎవరికి? పురుషుడికి జ్ఞానం కావాలి. మూర్ఖత్వంగా ఉండకూడదు, మూర్ఖుడుగా ఉండకూడదు. మూర్ఖుడైన ప్రతివాడు పోరునే కోరును అని సామెతల గ్రంథకర్త జ్ఞాపకం చేస్తున్నాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, భక్తి కలిగిన వారం అంటున్నాం, ప్రార్థన పరులం అంటున్నాం, దేవుని ఆరాధించే వారం అంటున్నాం. నీ కుటుంబంలో నువ్వే విధమైన జీవిత విధానాన్ని కలిగి ప్రవర్తిస్తున్నావు? నీ భార్య ఎడల నువ్వెలా ప్రవర్తిస్తున్నావు? నీ భార్య ఎడల నువ్వెలా ప్రవర్తిస్తున్నావు? నీ భర్త ఎడల నువ్వెలా ప్రవర్తిస్తున్నావు?
ఒకసారి పరీక్షించుకోవాలి, పరిశీలన చేసుకోవాలి. పైకి భక్తి కలిగిన వారి వలె ఉంటూ దాని శక్తిని ఆశ్రయించనటువంటి వారుగా ఉండకూడదు. మీ ప్రార్థనలకు ఏం కలగకూడదు? అభ్యంతరము కలగకుండునట్లు, అభ్యంతరము కలగకుండునట్లు, నీ ఆధ్యాత్మికమైన జీవితానికి ఆటంకము కలగకుండునట్లుగా, నీ ఆత్మీయ ఎదుగుదలకు ఇదిగో దైవ సన్నిధిలో నువ్వు చేస్తున్నటువంటి ప్రార్థనలకు, ప్రార్థన జీవితానికి అభ్యంతరము ఆటంకము కలగకుండునట్లుగా పురుషుడు జ్ఞానము చొప్పున తన భార్యతో కాపురం చేయాలి. జ్ఞానము లేని వారుగా ఉండకూడదు, జ్ఞానము లేని వారుగా జీవించకూడదు. ఈ రోజుల్లో మనం గమనిస్తే దేవుని పిల్లలై ఉన్నవారు, వాక్యాన్ని వింటున్నారు, వాక్యాన్ని ఎరిగిన వారు, దేవుని ఆరాధిస్తున్నవారు, మేము భక్తి కలిగిన వారమని చెప్పుకుంటున్నవారు జ్ఞానము లేకుండా ప్రవర్తిస్తున్నారు. వారికి శారీరకంగా ఏదైతే ఆ లాభకరం అనుకుంటున్నారో శరీర సంబంధముగా ఆ విషయాలకు అభ్యంతరం కలగకుండా చూసుకుంటున్నారు. కానీ ఆధ్యాత్మికమైన జీవితానికి అభ్యంతరము కలగకుండానట్లుగా చూచుకునే జ్ఞానవంతులు చాలా అరుదుగా, తక్కువగా అగపడుతున్నారు. ఓ పురుషుడా, అనగా ఓ భర్త, నీ కుటుంబంలో నీ భార్య విషయంలో నువ్వెలా ప్రవర్తిస్తున్నావో, నీ ఆధ్యాత్మికమైన జీవితానికి ఆటంకము అభ్యంతరము కలగకుండానట్లుగా ఏ విధమైన జ్ఞానము కలిగిన వాడువుగా, దేవునికి లోబడి ప్రవర్తిస్తున్న వాడువుగా నీవు ఉన్నావో ఓసారి పరీక్షించుకోవాలి, పరిశీలించుకోవాలి. ఇస్సాకు ఏం చేశాడట? ఏం చేశాడు? నిందించలా, అవమానపరచలా. ఈనాటి దినాల్లో ప్రియులరా ఏం చేస్తుంటారు? స్త్రీది మాత్రమే లోపం అన్నట్లుగా, స్త్రీది మాత్రమే బలహీనత అన్నట్లుగా, సంతానం కలగకపోతే కుటుంబ సభ్యులందరూ భర్తతో సహా కొన్ని కొన్ని సమయాల్లో, కొన్ని సందర్భాల్లో స్త్రీలను దూషిస్తూ ఉంటారు, విమర్శిస్తూ ఉంటారు, ద్వేషిస్తూ ఉంటారు. దేవుడు చూచుచున్న దేవుడు అన్నటువంటి అంశంలో ప్రియులరా, రాహేలు ప్రేమించబడుతుంది, లేయా ద్వేషించబడుతుంది. ఆ విషయాన్ని ఆయన చూచి ఆయన కలుగు చేసుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the lord, హల్లెలూయా. దూషించకూడదు, ద్వేషించకూడదు, వారిని ప్రేమించాలి. Praise the lord. తన భార్యను ప్రేమిస్తున్నటువంటి ఇస్సాకు ఆమె కొరకు దేవునికి ప్రార్థన చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. మరొక రీతిగా మరొక రీతిగా అతను విమర్శించిన వాడుగా లేడు, తీర్పు తీర్చిన వాడుగా లేడు, అసభ్యకరంగా అవమానకరముగా తన భార్యను మాట్లాడినటువంటి వాడుగా లేడు. ఆమె కొరకు దేవునికి ప్రార్థించాడు. ఎంత భక్తి కలిగిన వాడండి, ఎంత ప్రార్థనా పరుడండి, ఎంతగా దేవుని మీద ఆధారపడినటువంటి వాడుగా ప్రియులరా ఇస్సాకు అగపడుతున్నాడో ఆలోచించండి. నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాక్యం మన జ్ఞాపకం చేస్తుంది. బైబిల్ గ్రంథములో రాయబడుతున్నటువంటి విషయం, ఇస్సాకు ఆమె విషయమై యెహోవాను వేడుకొనగా యెహోవాను వేడుకొనగా ఆయన ఇస్సాకు ప్రార్థన విని రిబ్కా గర్భవతి అగునట్లుగా ప్రభు కృప చూపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తర్వాత మనము ఇరవై రెండవ వచనములో గమనిస్తూ ప్రియులరా, ఆమె గర్భములో శిశువులు ఒకనితో నొకడు పెనుగులాడిరి గనుక ఆమె ఎలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడుగా వెళ్ళెను. నా ప్రియమైన దేవుని బిడ్డలారా ఆలోచించండి, దేవుని వాక్యములో జ్ఞాపకం చేయబడుతున్నటువంటి మాట ఏమని రాయబడుతుంది? ఆమె గర్భములో, రిబ్కా గర్భములో ప్రియమైన దేవుని ప్రజలరా, శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడిరి గనుక పెనుగులాడిరి గనుక ఆ ఆ బాధ కొరకై ఆమె ఏం చేస్తుంది? ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకుని. చూసారా, ఆమె గర్భములో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ఆమె ఏమనుకుంటుంది? ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని. అనేక సందర్భాలలో, అనేక పరిస్థితులలో నీలో కూడా ఈ తత్వం బయలుపడుతూ ఉంటుంది. మానవులమైన మనలో కూడా కొన్ని కొన్ని సమయాల్లో, కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ విధమైన తత్వము బయలుపడుతూ ఉంటుంది, అనగా బహిర్గతమవుతూ ఉంటుంది. కొన్ని పరిస్థితులను బట్టి, కొన్ని అవాంఛనీయ సంఘటనలను బట్టి, నీ జీవితంలో, నీ కుటుంబంలో నీకు ఎదురయ్యేటువంటి పరిస్థితులను బట్టి, నీ భర్త ఎడల కానీ భార్య ఎడల కానీ నీకు కలిగేటువంటి ఆ ఇబ్బందికరమైన పరిస్థితులను బట్టి కొన్నిసార్లు ఏమనుకుంటాం, ఇలాగైతే నేను బ్రతకటం ఎందుకు, నేను చనిపోతే మేలు కదా, మరణిస్తే మేలు కదా అని చెప్పని అనుకుంటావు. నా ప్రియ దేవుని ప్రజలరా, ఆమె గర్భములో ఉన్న శిశువులు పెనుగులాడిరి గనుక ఆమె గర్భములో ఉన్నటువంటి ఆ యొక్క బాధను బట్టి, ఆ ఒత్తిడిని బట్టి, ఆ బలహీనతను బట్టి, ఆ శ్రమను బట్టి ఆమె అలా అనుకుంది. అయితే ఆమె ఏం చేస్తుంది తెలుసా? ఈ విషయం యెహోవాను అడుగుదాం. Praise the lord, hallelujah, hallelujah. ఏమండి, భక్తి కలిగిన భక్తి కలిగిన భర్తకు తగినట్లుగా భార్య ఉంది, భార్యకు తగినట్లుగా భర్త ఉన్నాడు. భక్తి జీవితంలో ఎవరికి ఎవరు తీసిపోయిన వారు కాదు, ఇద్దరిద్దరే. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా. ప్రియులారా, ఆలోచించండి. తన శరీరములో ఉన్నటువంటి ఆ యొక్క బలహీనత విషయమై, తన గర్భములో కలుగుతున్న ఆ ఇబ్బంది విషయమై ఆమె ఏం చేసింది? ఆ ఇబ్బంది కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి వెళ్ళింది. ఈ విషయమై నేను యెహోవాను అడుగుతాను, మనుషులను కాదు. ఎవరిని? దేవుణ్ణి అడుగుతాను. ఎందుకంటే ఆయన సమస్తం ఎరిగినవాడు. ఆయన ఉద్దేశం ఏంటో తెలుసుకుందాం, ఆయన ఆలోచన ఏంటో తెలుసుకుందాం, ఆయన ప్రణాళిక ఏమిటో తెలుసుకుందాం, ఆయన చిత్తం ఏమిటో తెలుసుకుందాం. ఎందుకు? ఆయన చిత్తం ఏంటో నాకు అర్థమైతే నేను ఎంత శ్రమైనా, ఎంత బాధ అయినా, ఎంత కష్టమైనా భరిస్తా, అనుభవిస్తా. ఎందుకో తెలుసా? ఆయన చిత్తానికే నేను లోబడుతూ ఉన్నాను. చప్పట్లు కొట్టి ప్రభువును ఘనపరచుదాం. Praise the Lord. ఎంత భక్తి కలిగినటువంటి స్త్రీయో, ఎంతగా దేవుని మీద ఆధారపడినటువంటి ఆ భార్యో ఆలోచించండి ఒకసారి. ఇస్సాకు ఎలా దేవుని మీద ఆధారపడ్డాడో, తన భార్య అయిన రిబ్కా కూడా దేవుని మీద ఆధారపడింది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఈనాడు అనేక మంది వారి జీవితాల్లో శ్రమ కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు పుట్టింటి కలిగిపోతారు కదండి. రకరకాల ప్రయత్నాలు చేస్తారు, ఆత్మహత్యలు చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటీవల ఒక సంఘటన విన్నా. ఏడు తెలుసండి? ఇద్దరు అక్రమ సంబంధాన్ని కలిగి ఉన్నారు. ఈ అక్రమ సంబంధం విషయంలో ఒకవైపు అనగా స్త్రీకి వివాహమైంది, పురుషుడికి వివాహం కాల. వివాహమైనటువంటి వారు ఒప్పుకుంటారా? భర్త ఒప్పుకుంటాడా? ఒప్పుకోలేదు. భార్యను ఇబ్బంది పెట్టాడో లేకపోతే ఏమన్నాడో, అందుకని ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి పెళ్లి కానీ యువకుడు ఉన్నాడే, యువతలు ఉన్నవాడు, వాడు అంటున్నాడు, ఆ పిల్ల ఆత్మహత్య చేసుకోబోయింది కనుక నేను కూడా చేసుకుంటాను అంటున్నాడు. చూసారా ఎంత ముదిరిపోయిందో? ఏంటిది? ప్రేమ కాదది, ప్రేమ కాదది. దగ్గరికి వచ్చి అపవాది ఎంతగా మోసపరుస్తున్నాడో చూసారా పిల్లరా? ఇక్కడ మనం గమనిస్తే రిబ్కా నమ్మకమైనటువంటిది. ఎవరికి? ఇస్సాక్కి, భర్తకి. కొంతమంది భార్యలు తప్పుడు మార్గాల్లోనికి వెళ్తారు. వారు ఆశించినది వారికి దొరకనప్పుడు, వారిని లోకము దూషిస్తున్నప్పుడు, ఇంకా నీకేంటి ఒక నలుసైనా కలగలేదు. ఏం కలగాలంట? నలుసు. కంట్లో పెడితే ఓర్చుకోవే కదా. నలుసన్నా కలగలేదు అంటున్నప్పుడు ఏమంటే వేరే వేరే మార్గాలు వెతుకులాడేటువంటి స్త్రీలు అనేక మంది ఉన్నారు.
కానీ రిబ్కా అలాంటిది కాదు. తన యజమానుడికి చాలా నమ్మకమైనటువంటిదిగా ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the lord, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి కుటుంబములో స్త్రీ తన కుటుంబములో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, తన కుటుంబములో ఉన్న ఆర్థిక ఇబ్బందులను బట్టి, తన కుటుంబములో ఉన్నటువంటి అక్కరలను బట్టి, అవసరతలను బట్టి, తన కుటుంబంలో జరుగుతున్నటువంటి అనేక విధములైన పరిస్థితులు, శోధనలు ఉన్నాయే, వీటన్నిటిని బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ఇరుగు పొరుగు వాళ్ళకి చెప్పడం కాదు. ఆ ఇంటికి పోయి ఈ ఇంటికి పోయి మా ఇంట్లో ఇట్టా, మా అత్త ఇట్ట, మా మామిట్ట, మా ఆయన ఇట్ట, మా ఆడబిడ్డలు ఇట్టా, మా మరుదులు ఇట్టా, మా బావలు ఇట్టా అని సాటింపు వేయటం కాదు. దండోరా, ఇదేం దండోరా బ్యాచ్ అయ్యింది. రిబ్కా ఏం చేసింది? రిబ్కా ఏం చేసింది? దేవుని సన్నిధిలో ప్రార్థించింది. దేవునికి స్తోత్రం. దేవుని ఉద్దేశం తెలుసుకోవడానికి ఎంత తహతహలాడిపోయిందో, దేవుని ఆలోచన తెలుసుకోవడానికి, దేవుని చిత్తానికి లోబడి దేవుని చిత్త ప్రకారముగా ఆమె జీవించడానికి ఎంత ఆతురత కలిగి ఉందో. ఓ స్త్రీ, ఓ భార్య, దేవుని సన్నిధిలో నీ కుటుంబంలో ఉన్నటువంటి పెను తుఫానులు అనేకం వస్తాయి, అలజడులు అనేకం వస్తాయి, ఆర్థిక సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అనుకున్నవని సక్రమముగా జరగవు. నీ ఆర్థిక పరిస్థితులను బట్టి నీ భర్తను నిందించకూడదు, కుటుంబాన్ని నిందించకూడదు. ఇటువంటి కుటుంబంలో నన్ను పడేసేరేందని నీవు వేస్టపోకూడదు. దేవుని చిత్తాన్ని గ్రహించు, దేవుని చిత్తాన్ని అర్థం చేసుకో, దేవుని చిత్తానికి లోబడు, దేవుని చిత్త ప్రకారముగా నువ్వు కొనసాగటానికి ఇష్టపడు. దేవుని సన్నిధిలో ప్రార్థించు. మోకాళ్ళై మోకాళ్ళై నీ కుటుంబ పరిస్థితిని బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించు. నీ భర్తను బట్టి, నీ భార్యను బట్టి, నీ పిల్లలను బట్టి, నీ కుటుంబంలో ఉన్నటువంటి అనేక రకములైనటువంటి ఆ ఇబ్బందికరమైన పరిస్థితులను బట్టి దేవుని సన్నిధిలో భార్యాభర్తలిద్దరూ కలిసి దేవునికి ప్రార్థించండి. దేవుడు చక్కని అద్భుతమైన పరిష్కారాన్ని మీకు చూపిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆమె గర్భములో ఉన్న పరిస్థితిని బట్టి ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకంటే ఎంత బాధ అండి, చనిపోవాలి అన్నంత బాధ ఆమె గర్భములో కలుగుతుంది. నీకు ఇటువంటి పరిస్థితులు వస్తాయి, మనకు ఇటువంటి పరిస్థితులు వస్తాయి.
చనిపోదాం ఇంకెందుకు అన్నటువంటి సిచ్యువేషన్లోకి, ఆ సందర్భంలోనికి పరిస్థితులు మనలను తీసుకొని వెళతాయి. అప్పుడు మనం ఏం చేయాలి? బలహీనులము కాక, శ్రమదినము నీవు కృంగిని ఎడల చేతగాని వాడవన్నాడు. బలహీనులము కాక ఏం చేయాలి? ఇస్సాకు వలె, రిబ్కా వలె దేవుని సన్నిధిలో ప్రార్థించే వారముగా ఉండాలి. Praise the lord. ఇస్సాకు ప్రార్థన దేవుడు విన్నాడు, రిబ్కా ప్రార్థన దేవుడు విన్నాడు. అద్భుతమైనటువంటి కార్యాన్ని దేవుడు వారి ప్రార్థనల ద్వారా దయచేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రిబ్కా దేవుని చిత్తాన్ని తెలుసుకుంది, నిమ్మలమైపోయింది, సైలెంట్ అయిపోయింది. ఆయన చిత్తము నెరవేర్చడమే నాకు సంతోషం అన్నట్లుగా ఆయన చిత్తానికి లోబడి ఆమె ఆ బిడ్డలను కనేంత వరకు ఆ బాధను అలాగనే సహిస్తూ వచ్చేసింది. దేవుని కొరకు, దేవుని కొరకు. ఇస్సాకుకును మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. ఇస్సాకు ఎలా తండ్రికి విధేయుడయ్యాడో యేసు ప్రభువారు కూడా మన పరలోకపు తండ్రికి అంత విధేయుడయ్యాడు. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the lord. కాబట్టి కుటుంబంలో స్త్రీలు ఎలా ఉండాలి? స్త్రీలు ఎలా ఉండాలి? అవమానించేవారుగా, నిందించేవారుగా, హేళన చేసేవారుగా, అపహాస్యం చేసేవారుగా, పోషించలేనుడు అలాంటోడు ఇలాంటోడని దూషించేవాళ్ళుగా ఉండకూడదు. ఏం చేయాలి? ప్రార్థించి దేవుని దగ్గర నుంచి చక్కని జవాబును, పరిష్కారమును పొందుకొని దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇచ్చిన కుటుంబ వ్యవస్థను సక్రమముగా, దైవికంగా, ఆత్మీయంగా ముందుకు నడిపించుకొనవలసిన జ్ఞానం కావాలి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో ఇల్లు. సామెతలు పద్నాలుగు మొదటి, పేతురు రాసిన మూడో పత్రికలో ఇద్దరికి ఏమవసరమట? జ్ఞానం. ఆ జ్ఞానం ఎవరు? యేసుక్రీస్తే. యేసుక్రీస్తును కలిగి ఆయన వైపు చూస్తూ భక్తి జీవితంలో ముందుకు సాగుతూ వచ్చే ప్రతి శ్రమ, ప్రతి శోధన, ప్రతి కష్టం, ప్రతి కన్నీరు ప్రార్థన ద్వారా పరిష్కరించుకొని ఆత్మీయులుగా, ప్రార్థనాపరులైన భార్యాభర్తలుగా ముందుకు సాగుతూ మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకు దేవుని ఆశీర్వాదం కలుగునట్లుగా జీవించమని ప్రేమతో మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, జీవముగల ప్రభువా, మీకు వందనాలు, అనంత జ్ఞాని స్తోత్రం. ప్రభువా, చదవబడిన లేఖన భాగములో నుండి మీరు నాతో, మాతో, మా అందరితో మాట్లాడారు.
అయ్యా ఇదిగో తని ప్రార్థనా పరులైన భక్తి పరులైన భార్యాభర్తలు ఇస్సాకు రిబ్కాను గురించి జ్ఞాపకం చేశారు. ఆ రీతిగా కుటుంబంలో ప్రతి భార్య, ప్రతి భర్త, కుటుంబం అలా కొనసాగలిగిన కృప ఇవ్వండి ప్రభువా. అటువంటి ఆత్మీయతలోనికి, అటువంటి ప్రార్థన జీవితంలోనికి ప్రతి వారిని నడిపించండి. వారు చక్కని అద్భుతమైన పరిష్కారాన్ని, ఆశ్చర్యమైన కార్యాన్ని వాళ్ళు పొందుకున్నారు. ఆ విధముగా ప్రతి వారు మీ సన్నిధిలో ప్రార్థించి మేలులు పొందగలిగిన భాగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాం. కృపతో నింపి సహాయపడండి, నీ కనికరంతో నింపండి. కుటుంబములో భార్యాభర్తలు భక్తి కలిగిన వారుగా కొనసాగుతూ వారి కుటుంబాన్ని భక్తిలో ఆత్మీయతలో కట్టుకొని మీ ఆశీర్వాదాలు పొందే విధంగా మీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాల స్తోత్ర బలి ఆరాధనకై చేరువచ్చిన బిడ్డలందరిని బట్టి మీకు వందనాలు. వాక్యమైన ప్రతి వారిని బలపరచండి, వారి కుటుంబాలను దీవించి వర్ధిల్ల చేయండి. ఈ దినమంతయు మీ కృపాక్షేమాలు దయచేయండి ప్రభువా. నీ సన్నిధి తోడుగుంచండి. చేస్తున్న ప్రతి పనిలో, వెళుతున్న ప్రతి స్థలములో, ప్రతి ప్రయాణములో, ప్రతి కార్యములో, ప్రతి సందర్భములో నీ సన్నిధి ఉంచి ప్రతి కీడాపాయమును తొలగించి మరలా గృహాలకు చేరి మిమ్మను స్తుతించగలిగిన భాగ్యము దయచేయమని మహిమా ఘనత ప్రభావములు మీకు ఆరోపిస్తూ ఉదయకాల సమయ దీవెనల ఆశీర్వాదములతో నింపమని యేసు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని సహవాసం మనందరికీ తోడయుండునుగాక, ఆమెన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు నామమునకే జయం, అపవాది క్రియలకు అనంత నాశనం, సిలువ రక్తమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. అందరికీ ప్రభునామములో హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అందరికీ వందనాలు. ఈ యొక్క ఉదయకాల స్తోత్ర బలి ఆరాధన ముగించబడింది. సెలవు తీసుకుందాం. ప్రభు కృప అందరికీ తోడయుండును గాక. Amen, amen, amen.